గెలిచిన సర్పంచులు ఉప సర్పంచులు మీరు ఒక్క విషయం దయచేసి యాద పెట్టుకోండి ఈ గవర్నమెంట్లో మీరు పనిచేసేది రెండు రెండున్నర ఏళ్ళే మళ్ళీ అటానుక వచ్చే గవర్నమెంట్లో మన గవర్నమెంట్లో మళ్ళా రెండు రెండున్నరేళ్ళు మీరే ఉంటారు కాబట్టి దబ్బన దబ్బన వీళ్ళు ఏమైనా కొద్దిగా కష్టపెట్టినా కొద్దిగా ఇబ్బంది పెట్టినా ఒక సంవత్సరం మోరుసుకోవాలి గంతే అటేం ఉండదు వీళ్ళదు అటా ఏముండదు మీకు వచ్చే పైసలు ఎట్లాగొస్తాయి గ్రామ పంచాయతీకి రావాల్సిన డబ్బులు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీ హక్కుగా రావాల్సిన పైసలు ఫైనాన్స్ కమిషన్ ద్వారా రావాల్సిన పైసలు ఎవడు ఆపలేడు ఆది శ్రీనివాస్ ఆపలేడు రేవంత్ రెడ్డి ఆపలేడు నరేంద్ర మోడీ కూడా ఆపలేడు ఎందుకంటే అది రాజ్యాంగం అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఆధారంగా మీకు రావాల్సిన పైసలు బరాబర్ వస్తాయి ఏమైనా అయ్యా కూడా ఆపలేడు కానీ ఏమన్నా గిట్లనే ఆడనో ఈనో బెదిరించే ప్రయత్నం చేస్తారు వాళ్ళ మాటినకపోతే ఏం చెప్తారు సర్పంచ్ గారిని ఏదో ఒక దానిలో ఇరికియ్యాలి ఇరికిచ్చి వాళ్ళని సస్పెండ్ చేయాలి ఎందుకంటే అధికారం కదా సస్పెండ్ చేయాలి సస్పెండ్ చేసి ఉప వాళ్ళ మనిషిని పెట్టుకోవాలి వాళ్ళకు బాధ్యత ఇయ్యాలని చెప్పి అందుకే మనకు కూడా తెలివి ఉంది కాబట్టి భగవంతుడు వాళ్ళకే కాదు మనకు కూడా తెలివితేటలు ఇచ్చిండు కాబట్టి నేనేం చెప్తున్నా అంటే జిల్లాల వారీగా సర్పంచ్లకు అండగా నిలబడితే ప్రతి జిల్లాలో లీగల్ సెల్ ఏర్పాటు చేస్తాం ఎక్కడ ఎవడన్నా మిమ్మల్ని సస్పెండ్ చేసే ప్రయత్నం చేస్తే వెంటనే ఒక సెకండ్ కూడా మీరు ఆలస్యం చేయకండి జిల్లా పార్టీ ఆఫీస్ ఇక్కడ మీకు పక్కనే ఉన్నది ఇక మన జిల్లా గింతనే జిల్లా చిన్న జిల్లా పన్నెండు మండలాలు రెండు మున్సిపాలిటీలు చాలా చిన్న జిల్లా మనది వెంటనే అర్ధ గంట లోపల మీరు ఇక్కడికి రావచ్చు లక్ష్మీ నరసింహరావు గారిని రవిశంకర్ గారిని రసమై బాలకృష్ణ గారిని మా తోట ఆగయ్య గారిని నేను కోరుతా ఉన్నా ఎక్కడ ఏ ఊర్లో చిన్న ఇప్పుడు ఎనభై మూడు మంది మాత్రమే కాదు ఇంకా పదిహేడు నాడు మళ్ళీ ఎలక్షన్ ఉంది మల్ల జోర్దార్ గెలుస్తాం నాకు ఏ అనుమానం లేదు ఎక్కడ చిన్న చిన్న సమస్య వచ్చిన సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ వెంటనే ఇక్కడ లీగల్ సెల్ యాక్టివేట్ చేయాలి వెంటనే కోర్టుకు పోవాలి మన హక్కుల కోసం మనం కొట్లాడాలి ఈ విషయంలో రాజీ పడద్దు అని చెప్పి నేను కోరుతున్నా